అసలు ఎవరు మోసం చేయాలనుకున్నారు అసలు?
అరే నిన్ను మోసం చేయట్లేదన్న
దేనికోసం మోసం చేసావు అసలు? ఎంత బాగా చూసుకున్నాను నిన్నే,
ఇప్పుడు ఇప్పుడు నా బతుకు ఇప్పుడు నా బతుకు ఏం కావాలి? ఇప్పుడు నడి రోడ్డు మీద నిలబెట్టావు నన్ను, చెప్పు
అసలు నేను ఎంత ఇదిగా చూసుకున్నా నేను చెప్పు.
చెప్పు. ఇప్పుడు
చేసుకుంటానని చెప్పి మోసం చేసావు, అసలు ఏంటి నువ్వు?
ఇన్ని రోజులు దాంతో తిరిగి ఇప్పుడు ఏమో రోడ్ల మీద నిలబెట్టావు.
ఇప్పుడు ఆ అమ్మాయిని నన్ను కూడానా
ఆమెకి వద్దంటాను, నీకు నాకెందుకు?
ఎక్కడ ఎక్కడ కుదిరా చేసుకొని బిడ్డను కనేసి వెళ్తానంటే ఏంది ఇది?
ఎందుకంటావు? దేనికంటావు నువ్వు?
నువ్వే మధ్యలో నువ్వెందుకు వస్తున్నాడు? నువ్వెందుకు వచ్చావు? నువ్వు నిన్ను ఎవడు అన్న నిన్ను ఎవడు నా మొగుడు జోలికి నువ్వు ఎందుకు వచ్చావు?
నువ్వెందుకు నువ్వు నన్ను ఎందుకు అంటావు? ఏదైనా అంటే తనకు చెప్పుకోవాలి, తనకు చెప్పుకోవాలి నీకు.
ఏంటి అన్న సైలెంట్గా ఉండేది అసలు? ఇష్టం వచ్చినట్టు ఈడేమో తిరగడము, ఇప్పుడు పిల్లల్ని పెట్టుకొని నేను రోడ్డును పడాలా? అసలు నా బతుకు ఏం కావాలన్నా ఇప్పుడు? అసలు రోడ్డు మీద కూర్చోమంటావా చెప్పు? ఇద్దరిని కలిపి దీంతో తిరిగావు, ఇప్పుడు ఇంట్లో ఒక రూపాయి లేదు, ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను చెప్పు? అదే పోలీస్ స్టేషన్కి వెళ్తా వెళ్ళు, దాంతోపాటు వెళ్ళరా, ఇంకెందుకు? నేను మా పిల్ల రోడ్లు అంటే తిరుగుతాము. పెళ్లి చేసుకున్న పాపానికి నేను అనుభవించాలి కదా, అనుభవిస్తాను వెళ్ళు.
రోడ్లో ఏంది, మనం ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం. నా మాట విను. నా మాట వద్దురా, ఇదంతా బజార్లో.
ఇంటికే ఇంటికేంట్రా ఇంటికే ఇంటికేంట్రా నడి రోడ్లో నిలబెట్టి మళ్ళీ ఇంటికి ఇంట్లో అంటున్నా.
అరే నా మాట వినరా.
అసలు ఎవరు మోసం చేయాలనుకున్నారు అసలు?
అరే నిన్ను మోసం చేయట్లేదన్న
దేనికోసం మోసం చేసావు అసలు? ఎంత బాగా చూసుకున్నాను నిన్నే,
ఇప్పుడు ఇప్పుడు నా బతుకు ఇప్పుడు నా బతుకు ఏం కావాలి? ఇప్పుడు నడి రోడ్డు మీద నిలబెట్టావు నన్ను, చెప్పు
అసలు నేను ఎంత ఇదిగా చూసుకున్నా నేను చెప్పు.
చెప్పు. ఇప్పుడు
చేసుకుంటానని చెప్పి
ఇన్ని రోజులు దాంతో తిరిగి ఇప్పుడు ఏమో రోడ్ల మీద నిలబెట్టావు.
ఇప్పుడు ఆ అమ్మాయిని నన్ను కూడానా?
లేనా లేను కొట్టనులే, వాళ్ళిద్దరు కొట్టిన సరిపోద్ది, నేను కొట్టనులే. కానీ వాళ్ళు ఏం చేయాలనుకుంటా చెప్ప చెప్పు. చిన్న బిడ్డను పెట్టుకున్నావు, జీవితం నాశనం చేయకుండా బిడ్డతో లక్షణంగా ఉండకుండా నువ్వు
ఇప్పటికైనా చెప్పు, ఇప్పటికైనా సమాధానం చెప్పు. పెళ్లి చేసుకున్నాడు ఏమైందిరా? అప్పుడు చెప్పకపోయావా పెళ్ళ బిడ్డ వద్దు ఎవరు వద్దని?
అరే నేను వెళ్ళిపోతారా, మాకు గొడవ వద్దు, పంచాయతీ రోడ్లో మన సంసారం పెట్టినావు కాబట్టి నాకు అవసరం లేదు, నేను వెళ్ళిపోతాను రా, నేను వెళ్ళిపో నేను నేను వెళ్ళిపోతాను రా.
నువ్వు లవ్ చేసిన అమ్మాయి ఆగు, నువ్వు లవ్ చేసిన అమ్మాయి అనుకుంటున్నావా? దీనిలాంటి దాన్ని అనుకుంటున్నావా? నువ్వు నాకు తాళి కట్టు, పిల్ల ఉంది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? ఇప్పుడు వెళ్ళిపోతానంటే ఆ రోజు చెప్పొచ్చు కదా, నలుగురు పెళ్లి చేసినాడు చెప్పొచ్చు కదా, అప్పుడేమైంది నీ బుద్ధి? ఇప్పుడు వదిలేస్తానంటే ఎలాగా? ఇప్పుడు నేను నడి రోడ్లో నిలబడాలా చెప్పు? ఇప్పుడు నా పరిస్థితి ఏం కావాలి? నా పిల్లని తీసుకొని నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి?
చెప్పురా. ఏయ్ భార్య ముందర కొట్టకూడదని గమ్ముండా చెప్పన్నప్పుడు చెప్పు, పడిందంటే దెబ్బ తల తిరగతదట్టే నీకు.
ఏమన్నా ఉంటే ఇంటికాడ చూద్దాం, నేను రెండు రోడ్లు వద్దన్న ప్లీజ్
ఏంది ఇంటికాడ చూసేది? ఏది నువ్వు చేసింది నడి రోడ్లో, నువ్వు నడి రోడ్లో ఏ రమ్మని తీసుకొచ్చి పెట్టుకునింది. ఇంటికాడ చూసేటప్పుడు ఇంటికాడ ఆమెతో ఉండాలా?
చేసిందంతా తప్పు చేసి ఇప్పుడేమో మళ్ళీ ఇంట్లో మాట్లాడదాని చెప్తున్నాడు. మళ్ళీ నా కొడుకుని ఏం చేయాలో ఏంటో.
నువ్వు చెప్తే కథలు నువ్వు చెప్పినట్టు నేను అలా చెప్పేసిపో, సమాధానం చెప్పేసిపో. నీ ఇష్టం వచ్చినట్టు గమ్మని సైలెంట్గా పోతే ఆ జీవితం ఏం కావాలా?
ఇప్పుడు నీ మామూలుగా నువ్వు తెచ్చిన సంపాదన అంతా దానికి దీనికి పెట్టావు, ఇప్పుడు నా బతుకు ఏం కావాలి చెప్పు? చెప్పురా. ఇప్పుడు నా బిడ్డ బతుకు నా బతుకు ఏం కావాలి చెప్పు? పెళ్ళి ఎందుకు చేసుకున్నావు మరి? అలాంటప్పుడు సంపాదించిన అంతా దానికి దీనికి దారబోసావు, ఇప్పుడు నా పరిస్థితి ఏం కావాలి చెప్పు? ఇప్పుడు నేను ఎక్కడికి పోవాలి? అయినా వద్దులే అన్న, ఇలాంటి వాడు సమాధానం చెప్పడు, నేను చేసుకొని నేను కూడా నేను హ్యాపీగా ఉండలేను కాబట్టి ఇటు బతికేదో ఇటు చూసుకొని నా బతికేదో నేను చూసుకుంటానులే అన్న.
రే నీకు ఆమె కావాలా వద్దా చెప్పు.
అన్న. నాకు ఆమె వద్దు, మీరు వద్దు, ఎవరు నా పంచాయతీ, నేను కూడా వెళ్ళిపోతా.
వద్దులే అన్న, ఆయన బొమ్మను అవసరం కూడా లేదు.
ఆమెకి వద్దంటాను, నీకు నాకెందుకు?
ఎక్కడ ఎక్కడ కుదిరా చేసుకొని బిడ్డను కనేసి వెళ్తానంటే ఏంది ఇది?
ఎన్ని రోజులు నుంచి నరకం అనిపిస్తుంది తెలుసా? ఆమె
అవేమి ఆడి గుర్తు రావలే అన్న, దాంతో దీంతో తిరగడమే సరిపోద్ది వీడికి వీడి మొఖానికి.
నీది ఎక్కడమ్మా అడ్రస్? ఎక్కడ నీది అడ్రస్?
అన్న.
పో బయలుదేరు,
ఇదిగో ఇంకోసారి నా మొగుడు జోలికి వచ్చావంటే బాగోదు అది.
బయలుదేరు, నువ్వు బయలుదేరమ్మా. ఇంకొకసారి కనిపించినావంటే బాగుండదమ్మా. నేను ఇంత కూడా చూశానంటే నేను మళ్ళీ ఆడ మనిషి అని కూడా చూడను, ఖచ్చితంగా చెప్తున్నా.
ఏదైనా ఉంటే క్లారిటీ ఇవ్వమని చెప్పన్నా, నాకు ఏమో చిన్న పిల్ల ఉంది కదా, చెప్పన్నా నువ్వేదో క్లారిటీ ఇవ్వమన్నాను అన్న.
చెప్పురా రే, చెప్పరా, నేను అడుకోవాల్సి వస్తుంది ఏందిరా మేము రే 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 ఎంత నీ కాళ్ళు చేతులించాలి రెండు నిమిషాలు రా, అమ్మాయి జీవితం నాశనం అయిపోద్దని గమ్మనరా. ఏదన్నా మంచిగా చెప్పాలని చూస్తున్నా.
చెప్పమనన్న, ఇప్పటికైనా చెప్పమని ఏదో ఒకటి, నేను ఇంకా పడలేకపోతున్నాను ఇవన్నీ.
ఈసారి ఇలాంటి పనులు చేయలే అన్న, ప్లీజ్ అన్న, అర్థం
ఏ
అలానే అంటాడన్న, మళ్ళీ మామూలే.
చేసుకో అన్న.
నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఏమేం చేసావు మొత్తం ఫోన్లో రికార్డ్ అవుతా ఉంది.
రికార్డ్
ఇంకొకసారిగా నా అమ్మాయి కానీ ఏడ్చినా, నాకు ఒకసారి ఫోన్ చేసినా బొక్కలో ఏడ్చేస్తాను నేను ఎత్తుకుపోయి. నీకు సుఖాలన్నీ మళ్ళీ ఆడ కనబడతాయి, నీ ఇష్టం చెప్తున్నా, అర్థమైందా? నేను జోకులు చెప్పడం లే, నీ కాళ్ళు చేతులు ఇంచి మళ్ళీ లోపల పెట్టిపిస్తా.
రికార్డ్ అవుతుంది
ఏమమ్మా నీకు ఓకేనా? ఒక్కసారి ఛాన్స్ ఇవ్వమ్మడికి, ఇంకొకసారి ఏమైనా మిస్టేక్ చేస్తే నేను చూసుకుంటా, ఓకే?
సరే ఇంకోసారి చేస్తే మీకే ఇన్ఫామ్ చేస్తాను. ఈసారి ఈసారి అయితే మామూలుగా వదలొద్దు అన్న, ఈసారి అయితే ఫస్ట్ సారి కాబట్టి
నేను ఎవరు ఎవరు అన్నావు కదా, నేను ఎవరు ఊరు అన్నావు కదా, నేను చూపించిన తర్వాత తెలుస్తుంది నేను ఎవడు అనేది, అర్థమవుతుందా?
యాడలేదన్న
ఇంకేమైనా రిపీట్ చేస్తావు ఇవి?
అన్న, యాడలేదన్న, అట్లా బాగా చూసుకుంటా అన్న.
చూస్తాను, ఒక్కసారికి నమ్మి చూస్తాను.
వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే అన్నం దొరకదా ఆమెకి? ఎందుకు నీ కాడ నీ బిడ్డని పెట్టుకొని కష్టాలని అనుభవిస్తున్నది? భర్త అంటే నీకు జీవితకాలం ఉండి అనే ఒక ఆధారం ఆమెకి. నువ్వే ఇట్లా చేస్తా ఉంటే ఆమెకి ప్రశాంతత ఏముంటుంది? నువ్వు చేసినట్టు ఆమె కూడా అదే విధంగా చేస్తే చెప్పురా, నచ్చుతుంది నీకు? నువ్వు మాత్రం తప్పులు చేయొచ్చు, ఆమె చేయకూడదు. ఆ ముందర కొడితే ఆమె తట్టుకోలేదు, భర్త ఎటువంటోడైనా సరే అతను ఎవరైనా కొడుతుంటే తట్టుకోలేదు ఏ భార్య కూడా, అర్థమైందా? నేను చెయ్యి ఎత్తలేక కాదు నీ మీద, మంచిగా చెప్పు చూస్తా, నువ్వు వినకపోయినావంటే ఒక్క ఫోన్ చేయి నాన్న, అర్థమైందా?
సరే,
వాడు కాళ్ళు చేతులు ఇంచి ఇచ్చేస్తా మళ్ళీ.
చాలా రాత్రులు అన్న నిద్ర లేకుండా చాలా అసలు ఎవరికి చెప్పుకోలేక బాధను అనుభవించానన్న.
అరే ఇంకోసారి తప్పు చేస్తే అన్న నువ్వు పోలీస్ స్టేషన్లో పెట్టు, కేసు పెట్టు కాల్చింటే నన్ను నమ్మురా ప్లీజ్.
లాస్ట్ ఒక ఛాన్స్ ఇద్దాంలే అన్న.
నేను నేనైతే నమ్మడంలే. నేను ఆమె మాట అంటే కట్టుకున్న భార్య కాబట్టి ఆమె నీ మీద ఎంత నమ్మకం ఉందో ఆ మాటను బట్టి వదిలేస్తాను నేను, అర్థమవుతుందా? అర్థమవుతుందా లేదా? ఇంకొకసారి రిపీట్ అయినా ఆ అమ్మాయితో కాదు ఏరే అమ్మాయితో ఎవరితో తిరిగినా సరే నేను ఆమె చెప్పేదాకా చూడండి, నేను ఆల్రెడీ నేను చెక్ చేస్తాను ఉంటా.
యాడలేదన్న,
నువ్వు ఎక్కడైనా వేరే అమ్మాయితో కానీ ఎక్కడైనా కనిపించని చూశాను అనుకో, నీకు తెలియని కాదు తెలియదు నన్ను, నేను ఎత్తుకొని వెళ్ళిపోతాను నేను,
యాడలేదు యాడలేదన్న.
సరే
అర్థమైందా? ఓకేనా? కూర్చోండి.
నీ జీవితం కోసం నీ ఫ్యామిలీ కోసమే కదా నా బాధపడేది కూడా. వాళ్ళ అమ్మ నాన్న చూస్తే ఎంత సిచ్యువేషన్ తెలుసా? నాకు టూ డేస్ నుంచి ఏడుస్తుంది అమ్మాయి. ఏడ్చి ఫోన్ చేశాను, ఎట్లా జరుగుతున్నాడు అన్న నా హస్బెండ్ అంటే, నువ్వు నేను అందుకని నేను టూ డేస్ నుంచి ఫాలో చేస్తున్నా. నేను ఫాలో చేసి నువ్వు వస్తే ఈడకి వస్తే ఈడేం చేస్తున్నావు, నా లవరు, నాకు నా వైఫ్, నేను పెళ్లి చేసుకుంటావు అని ఇక్కడ కథలు పడుతున్నావు. నువ్వు ఆమెకు తెలియకుండా మోసం చేస్తున్నావు అన్న. కాకపోతే మ్యాటర్ ఏంటంటే నేను నువ్వు మోసం చేసుకుంటున్నావు, నీకు అది అర్థం కావడంలే. గుర్తుపెట్టుకో, నీ భార్యకు మోసం చేస్తే నేను నువ్వు మోసం చేసుకున్నట్టే. పిల్లలన్నా లేకపోతే, నీకు ఇష్టం లేకపోతే ఆమెకి నీకు డైవర్స్ అన్న తీసుకుని మంచిగానే పెళ్లి చేసుకుని నీకు నేను ఇబ్బంది పెట్టను. కానీ ఒక బిడ్డ పుట్టిందన్న, మీకు ఎట్లుండాలి మీరు? నువ్వే చెప్పలే. ఇప్పుడు నీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా, ఆమెకి ఇష్టం ఉన్న ఇష్టం లేకపోయినా ఆ బిడ్డ కోసమైనా మీరు కలిసి ఉండాలి, అర్థమైందా? నువ్వు చేస్తున్నది ఆల్రెడీ ఆమెకు తెలుసు తమ్ముడు. కాకపోతే నువ్వు సాక్ష్యాలు సాక్ష్యాలు అంటే ఆడబిడ్డ బిడ్డలను వదిలేసి ఇక్కడికి ఎట్లా వచ్చింది చెప్పు. ఇది తమ్ముడు నీ మాట చెప్పినావనేసి వింటున్నా, నాకు ఇంకొకసారి రిపీట్ అయ్యిందంటే చెప్పేది అదే చెప్తాను, నీ వైఫ్ ముందర చెప్తున్నా.
సరే అన్న, లేదన్న, రిపీట్ అవ్వదన్న.
ఎందుకంటే ఆమె నన్ను అన్న హెల్ప్ చేయనని అడిగింది. నాకు ఎన్ని పనులు పెట్టుకుని నేను వచ్చాను తెలుసా? ఒక అమ్మ ఆడబిడ్డ ఏడుస్తుందని వచ్చా. ఆ అమ్మాయి ఇంకొకసారి నా మొగుడు పర్లేదు చేసినా ఆ అమ్మాయికి నేను కంపల్సరీ ఆ అమ్మాయి మీద కూడా కేసు పెడతాను నేను మళ్ళీ.
సరే అన్న, ఇది ఒక్కసారికి ఛాన్స్ ఇచ్చి చూద్దాంలే అన్న, మారతాడేమో కనీసం పిల్ల కోసమైనా మారాలి కదన్న.
అది చిన్న బెడ్ ఉందిరా తమ్ముడు నీకు, చిన్న పాపను వదిలేసి నువ్వు ఈ విధంగా ఎట్లా చేయడం తప్పు కదా.
అదే తప్పే అన్న.
అన్నిటికీ తల ఒబ్బాక నా దగ్గర, తల తిరగతుంది మళ్ళీ. ఏం జాబ్ చేస్తాడమ్మా?
మెకానిక్ జాబ్ చేస్తాడన్న.
నువ్వు మంచి జాబ్ చేతిలో పని పెట్టుకొని నువ్వు ఈ విధంగా అక్కడికిక్కడ తిరుగుతూ ఉంటే, చిన్న పాప పెట్టుకొని, ఒక పాప ఉన్నప్పుడు
సరే తప్పే,
ఇప్పుడు నా పరిస్థితి కూడా ఏం బాగాలేదన్న.
ఎంత
ఇప్పుడు ఇంట్లో చూస్తే ఒక్క రూపాయి కూడా లేదన్న. వీడేమో దాంతో దీంతో తిరిగి మొత్తం డబ్బులన్నీ అవగొట్టేసాడన్న. ఇప్పుడు ఇప్పుడు పాలకు కానీ బియ్యానికి కానీ అసలు నా బతుకు ఏంటో కూడా అర్థం కావట్లేదన్న.
ఏడవద్దులే అమ్మా, ఏడవద్దులే, ఏం కాదు, సైలెంట్గా ఉండు, బాధపడబాకు నాన్న.
ఇది కాదన్న, ఇప్పుడు బతకడానికి కూడా ఏమీ లేవన్న చేతిలో. ఇప్పుడు తప్పు తెలుసుకొని వస్తే ఇప్పుడు నేను ఏం చేయనన్న, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లే నాకు.
రేయ్ సిచ్యువేషన్ అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
నడి రోడ్లో కూర్చొని ఏడవాల్సిన అవసరం ఆమెకి?
ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
కనీసం నువ్వు ఏ తప్పు చేసినా కనీసం ఇంట్లో తినడానికి లేవంటున్నది. నువ్వు ఎక్కడ తిరిగినా నీకోసం చూడాలా? నువ్వేమన్నా తెస్తావు తినడానికి అనేసి బియ్యము ఈ ఇంటర్నెట్లు ఈ కట్టుకోవాలని ఎదురు చూడాలి వాళ్ళు? చెప్పు. భర్త ఇంటికి రాలేదని బాధపడాలా? ఇంట్లో ఖర్చులు చూడలేదని బాధపడాలా? బిడ్డను చూసుకుని బాధపడాలా? మేము
మా అమ్మ నాన్నలు కూడా పేదోళ్ళు అన్న, వెనకాల కూడా మాకు ఏమీ లేవన్న. అసలు నమ్మి పెళ్లి చేసుకున్నాను, లాస్ట్కి ఏమో ఈడు రో నడి రోడ్లో కూర్చోబెట్టాడన్న.
ఏం బాధపడద్దు నన్ను, వదిలి వాడిని వదిలి. రే తమ్ముడు, రేపటి నుంచి ఇలాంటి చిల్లర ఆటలు, లవర్లు, ఎఫ్ఐఆర్లు ఉండో చెప్పేది నువ్వు.
అన్న అవును రాలేను రాలేను
ఎఫ్ఐఆర్లు ఇలాంటివి పెట్టుకున్నావు అనుకో, నేను ప్రతిరోజు ఫాలో చేస్తా. ఏడన్నా చిన్న రిమార్క్ చేసినావు అనుకో, నీ కాళ్ళు చేతులు ఇంచేస్తా నేను. భర్త లేకపోయినా పర్లా ఆమెకి, అర్థమైందా? నువ్వు అనుకోవచ్చు నా భార్య ఉండదులే, నన్ను ఏమైనా కొట్టినా చూసుకుంటుంది అని.
రాలేను
ఆమెకు భర్త లేకపోయినా పర్లా, వాళ్ళ అమ్మ ఆ అమ్మాయిని వాళ్ళ పాపని తీసుకోవాలి, అమ్మ వాళ్ళ ఇంటికాడ వదిలేస్తా, నేను బొక్కలో వేసేస్తా.
నేను కూడా ఇంకా అన్న దానికోసం.
రేపటి నుంచి మంచిగా జాబ్ చూసుకో. నీ జాబ్ లేకపోతే రా, నీ మెకానిక్ నేను పెట్టిస్తా ఎక్కడ ఒక దగ్గర. అర్థమైందా?
సరే అన్న, ఓకే అన్న.
రేపు నుంచి కానీ మేము జాబ్ చేసుకుని ఇంటికి పోయి లక్షణంగా బతుకు. అట్టకాదు ఇట్టకాదు అనేసి కథలు పట్టినావు అంటే ఇంకా నీ కథ వేరే ఉంటుంది మళ్ళీ.
యాడలేదన్న, అట్లే
చెప్పు వాయిస్ అన్న మంచిగా రాని నోట్లోంచి.
యాడలేదన్న, యాడలేదన్న, ఖచ్చితంగా ఖచ్చితంగా బాగా చూసుకుంటాను అన్న.
ఏనన్నా నేను చెప్పేది నీ గురించే తమ్ముడు. నువ్వు ఈ పిల్ల ఆటలు ఆడినావంటే నెక్స్ట్ టైం అయితే నేను ఛాన్స్ ఇవ్వను నీకు. మంచి ఛాన్స్ ఇస్తున్నా, రిపీట్ అయిందంటే నీకన్నా ఇంకా దురదృష్టవంతుడు ఇంకొకటి ఉండడు.
అన్న
అట్లా చేస్తా నాన్న. ఏడవద్దు గమ్మున నాన్న. పాపకి మంత్కి ఇంట్లో ఖర్చులకు కానీ పాలు కానీ బియ్యం కానీ ఏమైనా తీసుకో కావాలంటే ఒక సెవెన్ థౌజండ్ ఉంది నాన్న నా దగ్గర, తీసుకో.
Thanks అన్న.
అదేం కాదు, వాడు రిమార్క్ చేశాడు అనుకో ఏమన్నా ఈసారి నాకు ఫోన్ చేయి, అర్థమైందా?
సరే
వాడికి సంబంధించి ఒక్క రూపాయి కూడా వాడికి ఇవ్వద్దు. ఇంట్లోకి కానీ పాపకు కానీ ఏం ప్రాబ్లం అయినా నాకు ఫోన్ చేయను అన్న. నీ సొంత అన్నాను అనుకో నన్ను, ఓకేనా?
సరే thanks అన్న.
నేను నీకు అమ్మాయి చెప్పింది వదిలేస్తున్నా, ఇంకొకసారి రిపీట్ అయింది అనుకో, ఓకేనా?
యాడలేదన్న, బాగా చూసుకో.
సరే అన్న, thanks అన్న.
సరేనన్నా, రండి డ్రాప్ చేస్తాను రండి అన్న.
సరే
అమ్మాయిని వదులు కానీ ఇంకెక్కడికైనా పోయినట్టు తెలిసిందనుకో, ఎటువంటి ఎక్కడ నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా అమ్మాయి పక్కనే ఉండాలి.
వదలలేదన్న, ఖచ్చితంగా.
నీ బిడ్డను బాగా చూసుకో. నీకు మనీ ప్రాబ్లం అయినా నేను చూసుకుంటా, ఓకేనా?
Thanks.
నాకు మనీ లేదనేసి ఆ అమ్మాయిని కొట్టుకొని అమ్మాయి దగ్గర కొంత తీసుకొని ఈ అమ్మాయి తీసుకొని జీవితాన్ని నాశనం చేసుకోవద్దు.
Yeah
నువ్వు ఈరోజు అయితే ఒక తప్పు చేసినావు అనుకో, అది పది తప్పులుగా దారి తీస్తుంది, ఓకేనా?
correct.
భార్యను మంచిగా చూసుకో, సరేనన్నా?
సరే అన్న,
ఓకే.
అన్న వెళ్ళొస్తాను.
ఓకే అన్న.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.